క్యాన్సర్ ట్రీట్మెంట్ పూర్తయిన తర్వాత ఏమైనా ఇబ్బందులు ఉంటాయా? దాని తర్వాత ఫాలో అప్ ఎలా ఉంటుంది? క్యాన్సర్ ట్రీట్మెంట్లో భాగంగా కీమోథెరపీ కానీ రేడియోథెరపీ కానీ తీసుకోవాల్సి ఉంటుంది. తప్పనిసరిగా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. కీమోథెరపీలో వాళ్ళు తీసుకున్న రెజిమెన్ని బట్టి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అది జనరలైజ్డ్గా బాడీ పెయిన్స్ కానీ, వీక్నెస్ ఉండడం కానీ, లేకపోతే లూజ్ మోషన్స్ అవ్వడం, లేకపోతే స్కిన్ పైన ర్యాషెస్ రావడం, ఇలాంటివి ఏవో చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ తప్పనిసరిగా ఉంటాయి. అదే లాస్ట్లో రేడియోథెరపీ తీసుకున్నట్టయితే రేడియోథెరపీలో మనం రేడియేషన్ ఇచ్చిన భాగాన్ని బట్టి అక్కడ సైడ్ ఎఫెక్ట్స్ తప్పనిసరిగా ఉంటాయి. ఈ రెండు ట్రీట్మెంట్ల యొక్క సైడ్ ఎఫెక్ట్స్ 2 నుంచి 3 నెలల వరకు సో తప్పనిసరిగా ఉంటాయి. బట్ ఆ తర్వాత ఓవర్ the time గ్రాడ్యువల్గా ఈ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి తగ్గిపోతాయి. సో దాని తర్వాత నార్మల్ లైఫ్ అనేది పాసిబుల్. అయితే వీళ్ళ ఫాలో అప్ అనేది ఎలా ఉంటుంది? ఏ క్యాన్సర్లో అయినా క్యాన్సర్ తిరిగి వచ్చే అవకాశం అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళని ఫ్రీక్వెంట్గా ఫాలో అప్ చేస్తాము. వాళ్ళని డెఫినెట్గా ఫస్ట్ 5 ఇయర్స్ అనేది వాళ్ళను ఫాలో అప్లో ఉంచుకుంటాము. అందులో ఫస్ట్ 2 ఇయర్స్ తప్పనిసరిగా 3 నెలల నుంచి 6 నెలల మధ్యలో వాళ్ళని తిరిగి విజిట్కి రమ్మనడం కానీ, లేకపోతే వాళ్ళకు స్కాన్స్ చేసి ప్రతి 6 నెలలకి స్కాన్ చేసి చూడడం జరుగుతుంది. ఎందుకంటే రికరెన్స్ అనేది ఎక్కువగా ఈ ఫస్ట్ 2 సంవత్సరాలలోనే ఉంటుంది. 2 సంవత్సరాలు దాటిన తర్వాత ఈ క్యాన్సర్ యొక్క తిరిగి రావడం అనే శాతం అనేది తగ్గుతుంది, కానీ 5 ఇయర్స్ వరకు ఉంటుంది. కాబట్టి ఈ 2 నుంచి 5 సంవత్సరాల మధ్యలో వాళ్ళకు తప్పనిసరిగా ప్రతి సంవత్సరం స్కాన్ చేసి చూస్తాము. సో అది 5 ఇయర్స్ వరకు ఈ స్కాన్ ఫాలో అప్ ఉంటుంది. ఒకవేళ 5 ఇయర్స్లో డిసీజ్ అనేది మళ్ళీ రాలేదు అని అంటే తిరిగి వచ్చే అవకాశం 95 to 99% లేదు అనే చెప్పొచ్చు. ఆ తర్వాత ఫాలో అప్ అనేది 5 ఇయర్స్ తర్వాత పేషెంట్కి ఎప్పుడైనా కంప్లైంట్స్ ఉన్నప్పుడే తిరిగి వాళ్ళని పిలవడం జరుగుతుంది. ఇది ట్రీట్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత ఫాలో అప్. Thank you.